విద్యార్థులు చిన్ననాటి నుండే ఉన్నత లక్ష్యాలతో ముందుకు వెళ్లాలని నటుడు, నిర్మాత, ప్రముఖ మోటివేషనల్ స్పీకర్, జాతీయ అవార్డు గ్రహీత డాక్టర్ బెల్లి జనార్దన్ సూచించారు. నకిరేకల్ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ట్రస్మా సహకారంతో శనివారం స్థానిక శకుంతల ఫంక్షన్ హాల్లో జరిగిన యువ వికాస్ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. అపజయాలు విజయానికి సోపానాలని వివరించారు. యువత, విద్యార్థులు డ్రగ్స్, మద్యం, ధూమపానం లాంటి చెడు అలవాట్లకు బానిసలు కాకుండా మెలగాలన్నారు. దానివల్ల కలిగే నష్టాలు ఎల్ఈడి స్క్రీన్ పై విద్యార్థులకు కళ్లకు కట్టినట్లు వివరించారు. తల్లిదండ్రుల ఆశయాలను వమ్ము చేయకుండా చిన్ననాటి నుండే కష్టపడి భవిష్యత్తును మంచిగా తీర్చిదిద్దుకోవాలని చెప్పారు. లయన్స్ క్లబ్ అధ్యక్షుడు రేపాల సతీష్ అధ్యక్షతన జరిగిన కార్గిల్ విజయ్ దివాస్ దినోత్సవం సందర్భంగా లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో మాజీ ఆర్మీలో బెల్లి జనార్దన్, హరికృష్ణ, కొమ్ము కోటేష్లను ఈ సందర్భంగా సన్మానించారు.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ జై. మండల విద్యాధికారి నాగయ్య గారు, ట్రస్మా గౌరవ అధ్యక్షులు పందాల పాపిరెడ్డి గారు, ట్రస్ట్ చైర్మన్ రామ్మోహన్ రావు గారు, క్లబ్ అధ్యక్షులు రేపాల సతీష్ గారు, శాస్త్ర పాఠశాల అధినేత సరితా మేడం గారు, న్యూ విజన్ పాఠశాల నుంచి వచ్చినటువంటి విజయ్ గారు, గౌతమి పాఠశాల నుంచి వచ్చిన శంకర్, సాధన స్కూల్ నుంచి వచ్చినటువంటి గంగరాజు, మురళి, వివిధ పాఠశాల నుంచి వచ్చిన నా ప్రియాతి ప్రియమైన విద్యార్థిని విద్యా
గవర్నర్ ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేశారు. మరి జిల్లా నల్లగొండ, ఉమ్మడి ఖమ్మం జిల్లాలో దాదాపు ఎనభై క్లబ్లో ఇట్లా ఈ ప్రోగ్రాం జరుగుతుంది.
Silence please.
విద్యార్థులంతా మెయిన్గా క్రమశిక్షణ అవసరం అందరికీ. ఇక్కడ క్రమశిక్షణ లోపించింది కాబట్టి మేడం చాలా చక్కగా వివరించారు. మేడం కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. ఎందుకంటే మనకు తల్లిదండ్రులు, గురువులు మనకు ఎంతో ముఖ్యం. మరి మీరు అంతా గౌరవిస్తున్న ఉద్దేశం ఇక్కడ మనకు కనిపిస్తుంది. క్రమశిక్షణ లోపించింది కాబట్టి మీరు ఇక్కడ చాలా నేర్చుకోవాల్సి వస్తుంది. కాబట్టి మా లయన్స్ క్లబ్ ద్వారా ఎన్నో ప్రోగ్రాం నిర్వహిస్తున్నాము. ఈ ప్రోగ్రాం నిర్వహిస్తున్న సతీష్ గారికి తెలియజేస్తున్నాను. Thank you.
Must be like a soldier in the army, not like a, not like a, not like a fisherman in the fishing hub. అవునా కదా? So you you must show Nakrekal students are good students.
How many of you say Nakrekal students are good students? We all say, and we must prove ourselves. All of you down your hands and please maintain, please maintain. Hello boys, ఇప్పుడే చెప్పా మాట్లాడే వాళ్ళందరూ ముసలోళ్ళు అని. మీరు ముసలోళ్ళు అయితే మాట్లాడు కాదు కదా. So here we are gathered here to address the children. మిమ్మల్ని అడ్రస్ చేస్తానికి వచ్చాము. మనము ఎక్కువసేపు మాట్లాడకుండా ట్రైనర్ గారికి టైం ఇస్తాము, మీరు కొద్దిసేపు కామ్గా ఉండాలి. Thank you very much, and I request, I thank the president of Nakrekal and other dignitaries on the stage and off the stage to be well.
ఉండాలి. అర్థమవుతుందా? టైం మేనేజ్మెంట్ ఉండాలి. అర్థమైంది కదా? మరి ఇట్లా ఈ గోల పెడితే మీరు వీళ్ళు మాట్లాడే ఎవరు వినలేదు నేను ఇప్పటివరకు నేను అనుకుంటా. ఇంత పెద్ద ప్రిన్సిపల్ కూడా మాట్లాడండి, మేడం ప్రిన్సిపల్ కూడా మాట్లాడండి, అయినా ఇంకా ఇంకా గొడవ చేస్తూనే ఉన్నారు. మరి మీకు ఏం చెప్పినా మరి మీరు వింటలేరు కాబట్టి మరి ఒక మన ఢిల్లీ జనార్దన్ గారు చెప్పేదన్నా మీరు జాగ్రత్తగా వినండి and listen our motivator.
Thank you sir. ఈనాటి మన స్పీకర్ యువ వికాసానికి స్పీకర్ గా వచ్చేసినటువంటి ఎక్స్ ఆర్మీ మన బెల్లి జనార్దన్ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
చేసినటువంటి నా గురువులందరికీ శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి పెద్దలందరికీ పేరు పేరున, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి గురువులందరికీ, గురు మార్గం నడిచే గురువులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, నా దేశ పౌరులకి నా తోటి సైనికులుగా మిమ్మల్ని అందరూ భావిస్తున్నాను కాబట్టి, భారత పా భారత భావి పౌరులుగా తీర్చిదిద్దుతారు కాబట్టి గురువులందరూ కూడా మీ అందరికీ కూడా నేను శుభాకాంక్షలు, ఆశీస్సులు తెలియజేస్తున్నాను. ఈరోజు మీ నుంచి నేను ఒక్కటే కోరుకుంటాను, చప్పట్లు తప్ప నోరుతో ఎవరు సమాధానం చెప్పొద్దు. ప్రామిస్. చేతులతో తప్ప నోటితో సమాధానం వద్దు. నేను వన్ అవర్ సెషన్లో గ్యారంటీ మీరు వెళ్ళేటప్పుడు తీసుకుపోండి. ఎవరో వచ్చారు, ఏదో చెప్పారు, కానీ ఖచ్చితంగా నేను చేంజ్ అయ్యానా కాదా అని మీరు వెళ్ళే లోపే మీరు అర్థం చేసుకుంటారు. కాబట్టి లేట్ చేయకుండా ఒక్కసారి పెద్దలందరినీ thank you thank you sir, కూర్చోండి సార్. సార్ ఆ తర్వాత ఇండియన్ ఆర్మీలో nineteen ninety six October thirty రోజు జాయిన్ అయ్యాను. రెండు వేల పదహారు మే ముప్పై ఒకటి రోజు నేను ట్వంటీ ఇయర్స్ సర్వీస్ ముగించుకొని వచ్చాను. ఇప్పుడు ఎయిట్ ఇయర్స్ నుంచి ఐదు కూడా రిటైర్డ్ అయ్యాను. ఇది నా యొక్క ఇంట్రడక్షన్. ఈ రోజు మరి ఇక్కడ నన్ను ఎందుకు పిలిచారు సార్? నేను హైదరాబాద్లో ఉంటున్నాను కదా, ఇక్కడ పిలవడానికి కూడా కారణాలు ఉంటాయి కదా, నేను పెద్ద ఇదేమో కాదు కదా, ఎందుకు పిలిచారు నన్ను అంటే, నాకు ఒక బాధ్యతగా లయన్స్ క్లబ్ వాళ్ళు అందరూ కూడా పేరు పేరున లయన్స్ క్లబ్ లో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా నన్ను ఇన్వైట్ చేసి, జనార్దన్ గారు మీది వచ్చి పిల్లలకి మీకు తోచిన మోటివేషన్ ప్రేరణ ఇవ్వండి అని చెప్పారు కాబట్టి నేను ఇక్కడికి వచ్చాను. సో దానిలో భాగంగా ముఖ్యంగా మనకు తెలియాల్సిన విషయాలు ఏంటంటే, యాజ్ ఏ స్టూడెంట్ గా మనం ఏం కావాలి, మనకేం కావాలి, మనం ఏం చేయాలి. ఏం చెప్పాను? నేనేం కావాలి, నేనేం చేయాలి, మీకేం కావాలి, రైట్? సో మనం చేయాల్సి మీరు చేయాల్సిన
భారత్ సేవా విభూషణ్ అవార్డు గ్రహీత బెల్లి జనార్దన్ గారు తెలంగాణలోని నల్లగొండ జిల్లా నకిరేకల్ మండలం పాలెం గ్రామంలో బెల్లి సాయిలు చంద్రమ్మ దంపతులకు చివరి సంతానం. బెల్లి జనార్దన్ గారు చిన్ననాటి నుంచే ఇంటి పనుల్లో, వ్యవసాయ పనుల్లో తల్లిదండ్రులకు సహాయం చేయడమే కాకుండా కష్టపడి తన ఊరిలో నాలుగవ తరగతి, జెడ్పీహెచ్ఎస్ నోముల స్కూల్లో తొమ్మిదవ తరగతి వరకు, పదవ తరగతి నుండి డిగ్రీ వరకు నకిరేకల్, అలాగే బీఈడి నల్లగొండలో చదివారు. ఇంటర్ ఫెయిల్ కావడంతో ఒక సంవత్సరం తండ్రితో పాటు వ్యవసాయం చేస్తూ కట్టెలు కొట్టి అమ్మడం, బోరు బావులు తవ్వడం లాంటి కూలీగా కూడా పనిచేశారు. కష్టపడి మళ్లీ చదివి ఇంటర్ పాస్ అయి డిగ్రీలో జాయిన్ అయి పొద్దున్నే పాలు పోసి కాలేజీకి వెళ్లేవారు. జనార్దన్ కు ముగ్గురు అన్నలు. బెల్లి యాదయ్య కవి, డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్, బెల్లి శ్రీనివాస్ వ్యవసాయి, బెల్లి సత్యనారాయణ జైల్ డిపార్ట్మెంట్. చదువుతూనే కబడ్డీ ఆటల పోటీల్లోనూ తన వంతు శైలిని ఏర్పరచుకుని రాష్ట్ర స్థాయి బహుమతిని గ్రామానికి మరియు కళాశాలకు తెచ్చిపెట్టారు. అక్టోబర్ ముప్పై పంతొమ్మిది వందల తొంభై ఆరు ఈఎంఐ కోర్సు సోల్జర్ టెక్నికల్ గా చేరారు. ఆపరేషన్ విజయ్, ఆపరేషన్ రక్ష లాంటి సైనిక ఆపరేషన్లలో తన వంతు దేశానికి సేవలందించారు. ఈఎంఈ సెంటర్లో ట్రైనింగ్ ఇన్స్పెక్టర్ గా పనిచేసి ఎన్నో ఉత్తమ అవార్డులను సైతం సొంతం చేసుకున్నారు. రెండు వేల రెండులో తన సతీమణి నాగమణిని వివాహం చేసుకున్నారు. వీరికి ఒక కుమార్తె, ఒక కుమారుడు. ఇరవై సంవత్సరాల భారతమాత సేవ అనంతరం భార్య ఉన్నత పాఠశాల ఉపాధ్యాయురాలు కావడం వల్ల పిల్లలను దగ్గరుండి చూసుకోవడం కోసం రెండు వేల పదహారులో వీఆర్ఎస్ తీసుకున్నారు. జనార్దన్ జనార్దనుడై తన కలలను సాకారం చేసుకోవడం కోసం అహర్నిశలు కష్టపడి పనిచేస్తారు. మార్కెటింగ్ రంగంలో గొప్ప అనుభవం సాధించి తనతో పాటు ఉన్నటువంటి ఎన్నో వందల మందికి రోల్ మోడల్ గా నిలిచారు.
ఒక ట్రైనర్ గా, ఒక మోటివేషన్ స్పీకర్ గా ఎన్నో వందల మందికి ట్రైనింగ్ ఇచ్చారు. అలాగే గవర్నమెంట్ స్కూల్లో పిల్లలకు, ఇటీవల పోస్టల్ డిపార్ట్మెంట్ లో కూడా ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ నిర్వహించారు. అంతేకాదు, సోషల్ యాక్టివిటీలో చురుగ్గా పాల్గొంటారు. జనార్దన్ కాదు, జనార్దనుడికి చిన్నప్పటి నుంచే నాటకాలు, నాటికల పట్ల ఇంట్రెస్ట్ ఉండటంతో విభిన్నమైన పాత్రలు పోషించి తన గ్రామంలో, స్కూల్లో అందరినీ ఆకట్టుకునేవారు. ఆయనతో పాటు ఆయన ఆశయం, ఆయన కళ, ఆయన ఆసక్తి పెరిగాయి. అదే తనను సినిమా రంగం వైపు నడిపించింది. ఇలాంటి వ్యక్తి ఈ రోజు ఈ సినిమా రంగంలో అడుగుపెట్టి ఒక ప్రొడ్యూసర్ గా, ఒక నటుడిగా పోలీస్ వారి హెచ్చరిక అనే సినిమా ద్వారా పరిచయం కాబోతున్నారు. పోలీస్ వారి హెచ్చరిక ఒక కమర్షియల్ హంగులతో కుటుంబ సమేతంగా కూర్చుని చూసి ఆనందపడే ఒక మంచి సినిమా. దీన్ని ప్రేక్షక దేవుళ్ళు ఆదరించాలి, మన జనార్దుని నిలబెట్టాలి. ఇంకా మరికొన్ని సినిమాల్లో కూడా ఆయన నటిస్తున్నారు. ఇలాగే ఇంకెన్నో సినిమాలు చేయాలని అనుకుంటారు. వంద సినిమాలు చేయాలనే కల నెరవేరాలని ఆ దేవుణ్ణి మనమందరం కోరుకుందాం. మన జనార్దనుడి కల కేవలం కలగానే కాదు, చాలా మందికి స్ఫూర్తినిచ్చే విధంగా ఉన్నత శిఖరాలను అధిరోహించాలని మనమందరం కోరుకుందాం. ఇటీవల మనం ఫౌండేషన్ వారు తను చేస్తున్న సేవా కార్యక్రమాలను గుర్తించి భారత్ సేవా విభూషణ్ నేషనల్ అవార్డు రెండు వేల ఇరవై ఐదు కూడా ప్రకటించారు. All the best Janardhan, all the best police వారి హెచ్చరిక.
సార్ మరి మీ అమ్మకి ఇచ్చారు, మీ నాన్నకి ఇచ్చారు, మీ గురువులకి ఇచ్చారు, మరి మాకేమి ఇస్తున్నారని మీరు అనుకుంటారు. మీకు కూడా ఇచ్చిపోవడానికి వచ్చాను. మీకే కాదు, ఇలాంటి ఎందరో స్కూళ్ళల్లో నేను వెళ్ళి మోటివేషన్ క్లాస్ చేస్తుంటాను. ఎందుకంటే మీరు నాకు ఇంత ఇచ్చారు కాబట్టి సమాజానికి నేను రిటర్న్ ఇవ్వాలి కాబట్టి, అది నా బాధ్యత కాబట్టి నేను ఒక సైనికుడిగా, మాజీ సైనికుడిగా, అంతేకాకుండా ఒక సమాజ సేవకుడిగా నేను ఈ రూపంలో ఈ సమాజం యొక్క రుణం తీర్చుకోవాలనే ఉద్దేశంతో ఈ లయన్స్ క్లబ్ వాళ్ళని ఇన్వైట్ చేస్తే వస్తాను సార్, మన పిల్లలకి చెప్తాను సార్ అని నేను ఇక్కడ దాకా వచ్చాను. నెక్స్ట్ చూడండి, వల్లాల స్కూల్. ఎక్కడ ఎక్కడ పోయినా ఖాళీ ఉన్నాను, ఖచ్చితంగా ఏదో స్కూల్కి వెళ్తాను, పది నిమిషాలు ఇరవై నిమిషాలు ఖచ్చితంగా వాళ్ళతో మాట్లాడతాను. పోస్టల్ డిపార్ట్మెంట్ అది పెద్ద ఇండియన్ డిపార్ట్మెంట్లో పోస్టల్ డిపార్ట్మెంట్ పెద్ద డిపార్ట్మెంట్, దాంట్లో కూడా నన్ను ట్రైనింగ్లో పిలిచారు, వాళ్ళకు కూడా సెషన్స్ ఇచ్చాను. ఇది ఒక్క రూపాయి కూడా తీసుకోలేను, ఫ్రీ సర్వీస్. ఇక్కడ నల్గొండ ఖాళీలో కూడా ఎంప్లాయీస్ వీళ్ళందరికీ కూడా what is in front of you. ఇప్పుడు చెప్పండి, మీరు ఇక ఇచ్చానా నేను? మీరు కూడా ఇవ్వాలన్నా వద్దా? ఇవ్వాలని ఉందా లేదా? ఉందా? రైట్. ఉండాలంటే మనం ఎలాంటి హ్యాబిట్స్ నేర్చుకోవాలి? ఎలాంటి ఫ్రెండ్స్తో ఉండాలి? Good friends. Okay, your choice, choice is yours. ఏం చేయాలన్నా చాయిస్ అనేది ఎవరి మీద ఉంటుంది? మీ మీదనే ఉంటుంది. రైట్?
సార్ మరి బాగానే ఉంది, డ్రగ్స్ గురించి చెప్పారు, తీసుకుంటే బ్యాడ్ వేలో వెళ్తే ఏ విధంగా మనం లాస్ అవుతాము, మంచిగా మార్గంలో వస్తే ఏ విధంగా చదువుకుంటాము. మరి ఈ రోజు సెషన్ వచ్చేసి మరి డ్రగ్స్ గురించి కదా, దాని గురించి ఏమైనా సిమ్టమ్స్ కానీ చెప్తారా అని మీరు అనుకుంటారు కాబట్టి అది కూడా చెప్తున్నాను. ఎలాంటి మీలో ఉన్నటువంటి పిల్లల్లో మీ అన్నయ్య కావచ్చు, తమ్ముడు కావచ్చు, అక్క కావచ్చు, చెల్లె కావచ్చు, వాళ్ళలో కనిపించే లక్షణాలు ఏంటంటే డ్రగ్స్లో first of all sudden change in behaviour. రోజు మాట్లాడేటప్పుడు ఎలా మాట్లాడతారో ఈ డ్రగ్స్ తీసుకోవడం వల్ల ఇక్కడ హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ వల్ల ఇది డోపమిన్ అని ఉంటుంది, దాని గురించి వద్దులేండి ఇప్పుడు. అవన్నీ కూడా స్టిమ్యులేట్ కావడం వల్ల ఆయన ఏమవుతారో బిహేవియర్లో మార్పు వస్తుంది. సపోజ్ మీతో నార్మల్గా మాట్లాడి తత్తరపాటుతో మాట్లాడుతుంటాడు, తొందరపాటుతో మాట్లాడుతుంటారు, కంగారుగా ఉంటారు, ఇవన్నీ కూడా symptoms. Next, poor performance school in school or work. ఏదైనా ఒక పని చేస్తున్నాడు, ఏ బాబు రెండే నిమిషాలు నాన్న కూర్చోండి, ఏ రెండే నిమిషాలు ఇది వినండి. ఇంకా ఏ సిమ్టమ్స్ ఉంటాయంటే మీకు ఎవరైతే యూజ్ చేస్తారో అక్కడ చదువులో వీక్ అయిపోతుంటారు. మంచి స్టూడెంటే ఈ బ్యాడ్ హ్యాబిట్స్ వల్ల, బ్యాడ్ ఫ్రెండ్షిప్ వల్ల చిన్న చిన్నగా చిన్న చిన్నగా చదువులో ఇంట్రెస్ట్ తగ్గుతుంది. అదేవిధంగా తను చేసేటటువంటి ఏ పనిలోనైనా మెల్లమెల్లగా మెల్లమెల్లగా తగ్గుముఖం పడుతుంది efficiency. Isolation from family and friends, వాళ్ళు ఒంటరిగా ఉండడానికి ప్రయత్నం చేస్తారు, ఒంటరిగా తిరగడానికి ప్రయత్నం చేస్తారు, ఒక్కడే ఒక్కడిగా ఉండడానికి ఇష్టపడుతున్నారు. ఇవన్నీ కూడా సిమ్టమ్స్. రోజు మీతోటి వచ్చే వ్యక్తి రావట్లేదు అంటే ఏదో రాంగ్ చేస్తున్నాడు, రోజు మీతో కలిసి కూర్చునే వ్యక్తి తింటున్నాడంటే ఈ రోజు లేడు అంటే ఏదో, ఇలాంటి సిమ్టమ్స్ అన్ని కూడా వస్తుంటాయి. అదేవిధంగా అన్యూస్ఫుల్ ఏందని టైర్డ్నెస్ హైపర్ యాక్టివిటీ, ఇలా చెప్పాను కదా, చేసే పనులు అధికంగా చేస్తారు. బైక్ తోలుతున్నాడు అనుకోండి, స్పీడ్గా వెళ్ళిపోతుంటాడు, కంట్రోల్ ఉండదు, ఇక వెళ్ళిపోతూనే ఉంటాడు స్పీడ్గా. అది ఏ గేర్ వేసాడు, ఎంత యాక్సిలేటర్ వేసాడు తెలియదు వాడికి. అలా హైపర్ యాక్టివ్ కూడా అవుతుంటారు, అది కూడా సిమ్టమ్స్. నెక్స్ట్, చిన్న చిన్న దొంగతనాలకు అలవాటు పడతారు. మీ పర్సుల నుంచి డబ్బులు తీసుకోవడం కానీ, తల్లిదండ్రుల పాకెట్ నుంచి డబ్బులు తీసుకోవడం కానీ, ఇలాంటివన్నీ కూడా జరుగుతుంటాయి. ఓకే, అబద్ధాలు చెప్పడం ఇవన్నీ కూడా చేస్తుంటారు. అయితే మరి మనం ఏం చేయాలి? ఏం చేయాలి ఇలాంటివి కనిపించినప్పుడు మీ ఫ్రెండ్స్లో?
ఏం చేయాలి? ఎవరు చెప్తారు? మీ టీచర్స్ కానీ పేరెంట్స్ కానీ చెప్పండి, వాళ్ళ పేరెంట్స్ చెప్పండి, అరే పలానా రాము వచ్చాడు, వాడు మొన్నటి నుంచి సార్ ఇలా ఉన్నాడని మీ టీచర్ చెప్పండి, వాళ్ళ అమ్మ నాన్నకి చెప్పండి, అమ్మ రోజు వాడు సినిమాకి వెళ్తున్నాడు, డబ్బులు మీ ఇంటి నుంచి తీసుకొస్తున్నాడు, ఇన్ఫర్మేషన్ చేయండి వాళ్ళకి. అర్థమైందా? సో ఇవన్నీ కూడా. నెక్స్ట్ వచ్చేసి లాస్ట్, నివారించేందుకు చిట్కాలు. ఇలాగా చెప్పాను నేను, నివారణ ఒక్కటే ఉపాయం, ఏం లేదు ఇక్కడ. స్టే ఇన్ఫార్మ్డ్, అవగాహన కలిగి ఉండాలి. మనందరికీ తెలుసు, కాలుతున్న వెలుగుతున్న స్టవ్ మీద ఏం పెడితే ఏమవుతుంది తెలుసా మీ అందరికీ? ఫ్రిడ్జ్లో తల పెడితే ఏమవుతుంది తెలుసు కదా. అందుకోసమే ఈ డ్రగ్స్ కూడా తీసుకుంటే ఏమవుతుందో ఇవన్నీ చూశారు కాబట్టి దీని మీద ఈ అవగాహన సదస్సు అనేది మొత్తం కూడా ఆ పాయింట్ మీద ఆధారపడి ఉంది. మీకే కాదు నేను చెప్పింది, మీ బ్రదర్స్ పెద్దవాళ్ళు కావచ్చు, మీ పేరెంట్స్ వాళ్ళకి చెప్పండి. అర్థమైందా? Right. Next, choose friends wisely. మనం ఎవరితో ఫ్రెండ్షిప్ చేయాలన్నా ఏం చేయాలి? మనం మంచి ఫ్రెండ్స్ ఎవరు చూసుకోవాలి, హ్యాబిట్స్ లేని ఫ్రెండ్స్ చూసుకోవాలి, చదివే ఫ్రెండ్స్తో కలిసి ఉండాలి, చదవనంతో వదిలిపెట్టాలి. నువ్వు చదవను దండ పెడితే నువ్వు కూడా వానికంటే చదువుకుంటూ అయిపోతావు. చదివే వాళ్ళు దండ పెడితే ఏమవుతుంది? మీరు కూడా చదువుకుంటారు. Learn to say no. ఎవరైనా ఏదైనా ఫ్యూచర్లో మీకు ఏదైనా నచ్చనిది మీకు కనుక ఏదైనా చెప్పినట్లయితే మీరు దాన్ని నో చెప్పడం నేర్చుకోండి. హలో, ఏ విన్నారా ఏం చెప్పి ఇక్కడ? Learn to know. మనకు నచ్చని ఏదైనా పని చెప్తున్నారంటే అది నో చెప్పడం మనం నేర్చుకోవాలి. Next, focus on hobbies and goals. పెట్టుకోండి, చదవండి, చదివితే బాగుపడతారు, ఇది చేస్తే ఇది అవుతుంది మీకు, ఇది చేస్తే మీ లైఫ్లో ఇలా అవుతారు అనే విషయాలే చెప్తారు కదా. మీ పర్పస్ కూడా అదే కదా. మనం కాలేజీకి వెళ్ళినా స్కూల్కి వెళ్ళినా టీచర్స్ ఏం చెప్పినా ఎవరేం చెప్పినా మన యొక్క బాగోగుల గురించి, మన టార్గెట్స్ గురించి, మనం ఎక్కడికి వెళ్ళాలో, మన డెస్టినీ వాటి గురించి చెప్తారు. రైట్? చెప్తున్నప్పుడు మరి మనం ఎక్కడ ఏం చెప్పినా మంచిగా చెప్తున్నప్పుడు మనం ఇక్కడ ఫ్రెండ్స్ సర్కిల్ ఎవరైతే మన చుట్టూ ఉన్నటువంటి ఫ్రెండ్స్ కావచ్చు, మన చుట్టూ ఉన్నటువంటి సమాజంలో ఉన్నటువంటి ఎవరైనా వ్యక్తులు కావచ్చు, వాళ్ళ నుంచి మనం నేర్చుకోవాల్సింది గుడ్డా బేడా?
గుడే కదా, రైట్. గుడ్ నేర్చుకుంటే ఇక్కడ ఉన్నటువంటి మహానుభావుల లిస్టులో మీరు కూడా ఉంటారు. బ్యాడ్ నేర్చుకుంటే ఏ లిస్టులో ఉంటామో కూడా చూద్దాం. Okay, right. Next, ఇక్కడ ఎవరైతే గుడ్ ఉంటుందో ఆ పర్సన్స్ ఎలా ఉంటారంటే ఖచ్చితంగా వాళ్ళు ప్రజెంట్లో ఉంటారు. అంటే ప్రజెంట్ ఏంటి? ఈ రోజు మీరు స్టూడెంట్స్, మీరు చేయాల్సిందల్లా ఓన్లీ చదువుకోవడం మాత్రమే. చదువుకుంటే ఏమవుతుంది? నెక్స్ట్ క్లాస్ ప్రమోట్ అవుతారు. అలా అలా చదువు కంప్లీట్ చేస్తే మీరు అనుకున్న ఏదైతే అనుకుంటారో అక్కడికి మీరు వెళ్తారు, రైట్. అలానే ప్రోగ్రెస్, ఫ్యూచర్ ఇవన్నీ కూడా మిమ్మల్ని ఎక్కడికి తీసుకెళ్తుంది? ఎవరికైతే గుడ్ హ్యాబిట్స్ ఉంటాయో వాళ్ళు మొత్తం కూడా ఇవన్నీ ప్రజెంట్లో ఉంటారు, ప్రోగ్రెస్లో ఉంటారు, ఫ్యూచర్లో ఉంటారు. తాత్కాలికమైనటువంటి సంతోషాల మీద ఆధారపడరు. తాత్కాలిక సంతోషం అంటే ఏంటి? పక్కోడు ఒక చిట్టి వేయగానే టక టక రాసుకోవడం, అది తాత్కాలిక సంతోషం, పర్మనెంట్ కాదు అది. మీరు చదువుకొచ్చారనుకోండి, అది పర్మనెంట్. అర్థమైందా? రైట్. నెక్స్ట్ ఇక్కడ ఏముంది? They want temporary pleasures. ఏదైతే బ్యాడ్ హ్యాబిట్స్ ఉంటాయో ఎవరికైతే ఖచ్చితంగా వాళ్ళు తాత్కాలికంగా సంతోషం కోసం మాత్రమే మాత్రమే ఉంటుంది, కానీ పర్మనెంట్గా జీవితంలో సుఖంగా కానీ సంతోషంగా కానీ ఉండరు. ఎప్పుడైతే ఈ డ్రగ్స్ వాడుతున్నంతసేపు మాత్రమే, డ్రగ్స్ అంటే ఏంటో చూద్దాం ఫస్ట్. ఓకే, డ్రగ్స్ అనేవి రెండు రకాలుగా ఉంటాయి. ఏంటంటే తెలుసా? రెండు అంటే డ్రగ్స్. ఓకే, ఇక్కడ మన ఫ్రెండ్ సర్కిల్లో నీ కలలు విలువైనవి, మత్తు వాటి శత్రువు. మన కళల శత్రువు ఎవరు? మత్తు. మత్తు అంటే ఏంటి చూద్దాం. నెక్స్ట్, ఇక్కడ మత్తు అంటే ట్యాబ్లెట్స్ అయినా కావచ్చు, కఫ్ సిరప్ కావచ్చు, లేదంటే ఇక్కడ కనిపించేటువంటి సిగరెట్ కావచ్చు, గాంజా కావచ్చు, ఏదైనా కావచ్చు. మనకు మత్తునిచ్చే, మనం అధికంగా సేవించే ప్రతి ఒక్కటి కూడా మనకు అది బ్యాడే, అవునా కదా? ఓకే, ఇక్కడ ఏం కనబడుతుంది మీకు? డ్రగ్స్. వాటిని ఏమంటారు? డ్రగ్స్. డాక్టర్ గారు రాస్తారు, డాక్టర్ గారు రాస్తారు కదా ప్రిస్క్రిప్షన్లో, అవి కూడా డ్రగ్సే. మీరు రోజు తలనొప్పి టాబ్లెట్ వేసుకుంటారా? వేసుకోలేరు. ఎప్పుడైతే మీకు నొప్పి లేస్తుందో అప్పుడు వేసుకుంటేనే అది బాగుంటుంది. దాన్ని అదే పని వేసుకున్నాం అనుకోండి, ఏమైందో వేసుకోకూడదు. అలానే మంచి డ్రగ్స్ ఉంటాయి, చెడ్డవి కూడా ఉంటాయి. మంచి డ్రగ్స్ ఏంటంటే డాక్టర్ వాళ్ళు రాసేవన్నీ మనకి ఎంతవరకు కావాలో అంతవరకే ప్రిస్క్రిప్షన్లో రాస్తారు, అవే మనం వాడాలి, అవే మంచివి. అయితే సార్ మనకి గవర్నమెంట్ అక్కడ ఒక గ్లాస్ ఉంది కదా, నెక్స్ట్ ఇక్కడికి వెళ్దాం. ఇక్కడ కరెక్ట్ ప్రజెంటేషన్ అవుతుంది. ఇక్కడ కనిపించిన డ్రగ్స్ అన్ని కూడా సిగరెట్ కావచ్చు, మందు కావచ్చు, టాబ్లెట్స్ కావచ్చు, ఇక్కడ కనిపిస్తున్నాయి ఇవన్నీ కూడా, వీటన్ని కూడా డ్రగ్స్ అంటారు, మత్తు పదార్థాలు అంటారు. అవి తీసుకుంటే ఏమవుతుంది? మనకు హాని కలుగుతుంది. ఓకే, అది ఏ విధంగా అవుతుందో ఒకసారి చూద్దాం. చూపిస్తాను మీకు డ్రగ్స్ ఎలా అవుతుంది. గ్లాస్ గ్లాస్ ఇక్కడ ఇక్కడ రా, ఇక్కడ రండి, ఒక్క నిమిషం, ఇక్కడ రండి. ఇలా వాటర్ నింపము, వాటర్ వాటర్ ఇక్కడ వచ్చి ఇక్కడ నింపు. ఇంకొకరు రండి, ఒక్కరండి. సబాస్, రైట్, పెట్టు పెట్టు, ముద్ద పెట్టు. ఇట ఇక్కడ రండి. ఇద్దరు డ్రగ్స్ ఏంటో చూద్దాం ఒకసారి, ఎలా ఉంటుందో, మన బాడీలో ఏ విధమైనటువంటి యాక్షన్స్ రియాక్షన్స్ ఉంటాయో చూద్దాం. ఇక్కడ రా. ఇది ఎలా ఉంది? వాటరేగా, రైట్. ఇది వాటరే కదా. మనకు మంచి అలవాట్లు కనుక ఉంటే మన ఆరోగ్యం కానీ మన బాడీలో ఉన్నటువంటి ప్రతి అవయవం కానీ ఇలానే క్లీన్గా ఉంటుంది. ఎవరైతే మత్తుకు అలవాటు పడతారో వాళ్ళు చిన్న చిన్నగా చిన్న చిన్నగా ఎలా అవుతారంటే చూద్దాం. పైకి లేపు. చూస్తున్నారా? చూసారా? చూసారా? సో ఏదైనా మత్తుకు మనం అలవాటు పడినైతే అది సిగరెట్ కావచ్చు, ఏ తంబాకు కావచ్చు, గంజాయి కావచ్చు, మందు కావచ్చు, ఏదైనా మన బాడీలో ఇలాంటి రియాక్షన్స్ అనేవి వస్తాయి. ఇది మనం కోరి తెచ్చుకుంటున్నాం. భగవంతుడు మనకి ఏమిచ్చాడో ఇది ఇచ్చాడు. పైకి భగవంతుడు మనకి ఇచ్చింది ఏంటి? మనం ఏం చేసుకున్నాం? ఓకే, దీనివల్ల ఏమవుతుందో చూద్దాం. పక్క పెట్టు, పక్క పెట్టు. డ్రగ్స్ అనేవి లీగల్ ఇల్లీగల్ అని చెప్పాను ఆల్రెడీ మీకు ముందే. ఒకటి చట్టబద్ధంగా ఉంటాయి, చట్ట విరోధంగా ఉంటాయి. డ్రగ్స్ అనేవి సబ్స్టాన్సెస్, అవి ఒక పదార్థాలు, మత్తు పదార్థాలు. కానీ ఏదైనా లీగల్గా ఉండేవి డాక్టర్ రాసేవి, ఇల్లీగల్గా ఉండేవి మాత్రం చట్ట విరుద్ధంగా ఉంటాయి. ఇవి చూద్దాం ఇందులో. సో లీగల్ డ్రగ్స్ ఏంటంటే allowed by law, medicines prescribed by doctors, అవి కూడా డ్రగ్సే, అవి మంచి కూడా మంచివేం కావు. Next alcohol, cigarette, tobacco, caffeine, coffee, tea, ఇవన్నీ కూడా ఖచ్చితంగా మత్తు పదార్థాల కిందకే వస్తాయి. కాకపోతే బాబు ఇవి మనము ఏదైతే మోతాదులో యూజ్ చేస్తామో అవి లాంగ్ టర్మ్లో ఎఫెక్ట్ అవుతాయి మనిషికి. ఎప్పుడు ఒక ఇరవై సంవత్సరాలకు యాభై సంవత్సరాల వయసు వచ్చేసరికి వీటి